ఆషాఢం అంటేనే గోరింటాకు. ఈ సంవత్సరం ఇంకా లేట్ అయిపోయింది పెట్టుకోవడం. ఇప్పుడే దొరికింది ఆకు. మంచి గ్రైండ్ చేసి పాపకి నేను పెట్టుకోవాలి. నా చిన్నప్పుడు మా అమ్మ అయితే రోట్లో రుబ్బేది. మనకి ఇప్పుడు అంత అవసరం లేదు, మిక్సీ ఉంది కాబట్టి చక్కగా రుబ్బేసుకోవచ్చు దీంట్లో. గోరింటాకుతో పాటు కొద్దిగా చింతపండు, పుల్లటి పెరుగు వేసి రుబ్బితే గోరింటాకు బాగా పండుతుంది. అమ్మయ్య, రుబ్బడం అయింది, ఇక పెట్టుకోవాలి.
బంగారి, ఆ ఫోన్ పక్కన పెట్టమ్మా, గోరింటాకు పెడతాను.
గోరింటాకు నాకు వద్దమ్మా,
గోరింటాకు పెట్టుకోవాలి ఆషాఢ మాసంలో ఆడపిల్లలు.
చిరాకు ఉంటుందమ్మా.
చిరాకు లేదు, ఏమి లేదు, పట్టు పెడతాను గోరింటాకు. కాళ్ళ మీద పెట్టు.
కాళ్ళకు కూడానా?
కాళ్ళకే ముఖ్యంగా పెట్టుకోవాలి, అరికాళ్ళకి పెట్టుకుంటే ఆరోగ్యానికి మంచిది. సరిగ్గా కూర్చోవే, ముందు జరుగు, కాలు స్ట్రైట్గా పెట్టు. ఎలా పెడతాను నువ్వు అలా పెడితే కాళ్ళు?
అమ్మ ఇక్కడ దురద పడుతుందా?
అబ్బా, కదపకే కాలు పెట్టిందంతా పాడైపోతుంది.
ఇక్కడ ఇక్కడ ఇక్కడ
పెట్టిన దగ్గర నుంచి ఏదో ఒకటి గోల పెడుతుంటావు నువ్వు, అక్కడ దురద ఇక్కడ దురద అని. సరే కూర్చో, ఈ కాలు కూడా పెడతాను.
అమ్మ ఇక్కడ దురద.
అబ్బబ్బా, ఇప్పుడే కదా గోకాను ఇక్కడ. చాలు.
అమ్మా అర్జెంటు వాష్రూమ్ ప్లీజ్.
ఏంటి? దేనికి? నీ గోరింటాకు పెట్టినప్పుడే వస్తాయి మీ వాష్రూము. ఇందాక ఏం చేసావు?
అర్జెంట్ అమ్మా.
లేసిరా,
ఎలా
ఏం చేస్తాను రా. రా,
ప్యాంట్కి ఉంటుంది.
తల పైన పెట్టు. అబ్బా, డ్రెస్ కూడా అంటించావు కదా గోరింటాకు మొత్తం. చూడు,
అరే రే, చీ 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 చీ, ఏంటి ఈ పెండంతా?
నాన్న గోరింటాకేమో గాని వీళ్ళు ఇల్లంతా పాడు చేస్తున్నారు నాన్న.
దాని సంగతి పక్కన పెట్టు. ఒరే, ఇప్పుడు ఈ పనంతా మందేరా.
కాళ్ళకి ఎలాగోలాగైంది, చేతులు కూడా పెడితే చేతులు పెట్టమ్మాయి.
అమ్మా మా గోరింట గోరు పెట్టద్దమ్మా.
గోరింటాకు గోడ కూడా పెట్టుకోవాలి. గోడ పెట్టడం వల్ల గోళ్ళు పుచ్చిపోకుండా ఉంటాయి. మీరు మీ ఫ్యాషన్లు. అమ్మా పెట్టడం అయింది. ఒక రెండు గంటలు కుదురు కూర్చుంటే అమ్మా చక్క ఎర్రగా పండుతుంది.
అమ్మా అదేంటమ్మా రెండు వేలు వదిలేసావు?
అన్నయ్య ఉన్నవాళ్ళు ఈ ఏలు వదిలేసేయాలి, తమ్ముడు ఉన్నవాళ్ళు ఈ ఏలు వదిలేసేయాలి. ఇలా మా అమ్మ చెప్పింది, అదే ఫాలో అవుతున్నా నేను. నువ్వు కూడా రేపటి నుంచి అదే ఫాలో అవ్వాలి.
మరి అక్క చెల్లంటే మరి ఏ వేలు వదలాలమ్మా?
అక్క చెల్లెకి ఏ ఏళ్ళు వదలు మా అమ్మ చెప్పలేదే. అన్నయ్య అయితే ఈ ఏలు వదిలేయాలి, తమ్ముడు అయితే ఈ ఏలు వదిలేయాలని చెప్పింది, అంతే. అదే ఫాలో అవుతున్నా నేను.
అమ్మా అమ్మా
ఏమైంది అరుస్తావు?
దోశ దోశ ఇక్కడ ఇక్కడ
ఎక్కడా
ఇక్కడ
పోయిందా?
ఇక్కడ ఇక్కడ వెనక్కి వెనక్కి తల వదలదు. ఇక్కడ ఇక్కడ
అన్ని దొరకలు ఇప్పుడే వస్తాయి నీకు గోరింటా పెట్టుకున్నప్పుడే.
ఇగో ఇక్కడ కిందకి కిందకి. అమ్మ ఇక్కడ దూది ఇక్కడ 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 అమ్మ ఇక్కడ ఇక్కడ వెనకాల వెనకాల అమ్మమ్మ ఇటు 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 కింద కిందకి సరే పక్కకి కొద్దిగా పైన పైన. అమ్మమ్మ ఇక్కడ ఇక్కడ కుదరదు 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 కుదరదు. అమ్మ కిందకి వస్తున్నాయమ్మా. అమ్మ ముక్కు పైన దోమ
చచ్చింది.
కొట్టమనలేదమ్మా.
కుట్టదే కదా దోమ, చచ్చింది అది.
వాటర్
తెస్తున్నాను, తాగు. అబ్బా
అమ్మా
ఏంటి
ఆకలి
తెస్తానుండు. ఇదిగో తిను. తినిపించాలి కదా.
ఇంకా చాలమ్మా,
కొంచెం తింటే ఏ మాత్రం ఆకలి ఆకలి అంటావు.
అమ్మ బోరు కొడుతుంది మా. అమ్మ ఆరిందా? తీసేనా? తీసేనా? మా ఆరిందా? ఇంకా ఎంతసేపు? తీసేయచ్చా? తీసేనా? తీసేయచ్చా? తీసేనా? మా కాలు దగ్గర గోరింట కూడిపోయింది, కొంచెం సరి చేయవా? అన్నయ్య నాకు బోరు కొడుతుంది, ఏదైనా నచ్చిన సినిమా పెట్టవా? అబ్బాయి సీన్. అబ్బా అమ్మా, అబ్బా అమ్మా, గోరింట మొత్తం బుగ్గలు అంటింది. బా అమ్మ చూడమ్మా,
ఏం చేశావే? ఒక్క నిమిషం కూడా కుదురు ఉండవు. ఐదు నిమిషాలు గోరింటాకు కూడా ఇంతేనా?
తీసేయచ్చా?
ఆకు పెడతాను మళ్ళీ. ఆర్ని అమ్మా, కాసేపు ఆడితే మంచిగా ఎర్రగా పండుతుంది. అబ్బా తలనొప్పిగా ఉంది. ఏమండి గోరింటా పెట్టుకున్నాను, కొద్ది టీ పెట్టేవరా, బాగా తలనొప్పి వస్తుంది.
ఇందాక నుంచి నాకు తలనొప్పిగా ఉంది. సరే నేను పెట్టి తీసుకొస్తాలే ఇద్దరికి.
బా thank you అండి. చాలా బాగా పెట్టారండి టీ. అబ్బా షింక్లో గిన్నెలు ఉండిపోయినాయి, తోమలేదు ఇవాళ. ఏమండి
గిన్నెలు తోమాలి అంతే కదా?
అబ్బా బయట వర్షం పడుతుంది, బట్టలు ఆరేసించా తీసుకురానే లేదు.
బట్టలు తీయాలి అంతే కదా? నేను తీస్తా.
ఆకలేస్తుంది. ఏమండి ఆకలేస్తుందండి, కొద్దిగా వంట.
నీ గోరింటాకేమో కానీ నన్ను ఇసికించేస్తున్నావే. నాకు ఆ వంట రాదు. ఇప్పుడు టొమాటోను టొమాటోను ఎవరినో ఒకరిని పట్టుకోవాలి. తెప్పిస్తానుండు.
నానా బిర్యానీయా? నాకు ఓకే.
తెప్పిస్తాను.
ఈ ఆషాఢాలేంటో, గోరింటాకలేంటో, ఈ విధి విధానాలేంటో.
ఏమండి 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 ఏమండి?
ఆ? ఓకే.
అమ్మా, ఎండిపోయింది తీసేస్తున్నాను.
తీసే. బా బాగా పండింది బంగారి.
మా బాగా పండిందా?
చాలా బాగా పండింది. ఇప్పుడు కడుక్కోకుండా కొద్ది నూనె రాసుకో, ఇంకా చాలా బాగుంటుంది.
బా, ఎంత బాగా పండిందో. ఇంక గోరింటాకు పర్వం ముగిసింది.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. గోరింటాకు పెట్టుకున్నప్పుడు మీకు ఎటువంటి అనుభవాలు ఎదురయ్యో నా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. Thank you for watching.